హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి పెళ్లి శారీ అండి. శారీ వచ్చేసి ఇదండి. జరీ గోల్డ్ జరీ తోటి పింక్ బార్డర్ లో వస్తుందండి శారీ. ఇదండి శారీస్. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది చూడండి. స్టోన్స్ తోటి కుందన్స్ తోటి వచ్చింది అంతాను, బీడ్స్ తోటి. ఇదండి వర్క్ చాలా బాగుంది, అంత మగ్గం వర్క్. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదండి. హ్యాండ్స్ వచ్చేసి ఆల్ ఓవర్ అండి, అంత వచ్చేసింది గ్యాప్ లేకోకుండా, చాలా బాగుంది. కింద వచ్చేసి బీడ్స్ కూడా ఇచ్చాను, చాలా బాగుంది ఇచ్చానండి, చాలా బాగుంది. మగ్గం వర్క్ అండి, చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్ శారీ వచ్చేసి. మీరు కూడా ఇలాంటి వర్క్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ లో మెసేజ్ అండి. Thank you so much and keep watching.